హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను కాకరకాయతోటి వేపుడు చేస్తున్నాను. బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తా. ముందు నేను కాకరకాయలు సన్నగా తరిగానండి. ఎంత సన్నగా అంటే పేపర్ కంటే కూడా ఇంకా పలచగా ఉన్నాయి ముక్కలు. ఇష్టం ఉన్న సైజులో కట్ చేసేసుకోండి, మీరు ఎలా అయినా కానీ సన్నగా ఉండాలి. వాటిని కట్ చేసుకున్నాక ముక్కలకి మొత్తం ఉప్పు రాసి పెట్టండి. ఒక గంట గంటన్నర వదిలేయండి ఉప్పు రాసి. తర్వాత వాటిని పిండితే మనకు ఇలా నీళ్ళు వస్తాయి అన్నమాట. ఇవన్నీ చూడండి, చేదు నీళ్ళు, ఇవి మనం పారబోయాలి. పిండేసుకొని ఒక బుట్టలు వేసుకున్నాను. దీనికి ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలండి. ఒక పెద్ద పెద్దవి 4-5 ఉల్లిపాయలు నేను కట్ చేసినాను సన్నగా. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందాము. నేను స్టవ్ మీద కడాయి పెట్టాను, దాంట్లో చేస్తా. అది నూనె కూడా పోసాను, వేడెక్కుతుంది. చూడండి, కడాయి వేడెక్కింది, నూనె కూడా పోసాను. దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె పోసినండి. కొంచెం ఎక్కువ ఉండాలి. అరకిలో ఉన్నాయి కాయలు, మీ ఇది కాకరకాయలు. నూనె కొంచెం దీనికి ఎక్కువ పడుతుంది. నూనె వేడెక్కింది, దీంట్లో నేను ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు వేసి కొంచెం వేయించుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇవి కొంచెం దోరగా వేగాలి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వేసి ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక్కసారి మూత పెడదామండి. ఒక 2 నిమిషాలు మూత పెడితే మనకి తొందరగా కూడా మగ్గిపోతాయి ఇవి. 2 నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఉల్లిపాయలు రంగు మారుతున్నాయి. ఇంకొక నిమిషం ఉంచుదాము ఇలా. మళ్ళీ మూత పెట్టేస్తా. మూత తీసి ఒక పావు tea spoon, half tea spoon అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇప్పుడు మనము ఈ కాకరకాయనంతా ఇందులో వేసుకుందాము. చూడండి ఎంత సన్నగా తరిగానో వాటిని. అది సన్నగా తరిగి ఉప్పు రాసి పెడితే చేదు నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయండి. మనకి చేదు చాలా తక్కువ అయిపోతుంది. ఇదంతా కలిపేసుకోండి. మంచి శుభ్రంగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేద్దాము. దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వేసేసుకొని కలుపుకోండి. కలిపేసుకొని మీరు ముందు వేసుకున్నా పర్వాలేదు, ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకోండి. బాగా వేగాలనివి. స్టవ్ సిమ్లో పెడతా నేను, మీరు కూడా పెట్టుకోండి స్టవ్, లేకపోతే మాడిపోతుంది.
ఒక్కసారి మూత తీసి ఒక 2 స్పూన్ల షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం మనకి ఆ చేదు అనేది కూడా పోతుంది అనమాట. ఇప్పుడు మూత తీయండి. మూత తీసి సిమ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా వేగాలి. ఇది టైం పడుతుందండి. ఇది కొంచెం నెమ్మదిగా చేసుకునే వంట. ఇది బాగా హడావుడి కావాలంటే అంత తొందరగా వేగదు. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒక 2 నిమిషాలు ఇలా ఉంచుదాము. చూడండి, ఇప్పుడు వేగుతుంది కదా కాకరకాయ. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేద్దాం. అప్పుడు నేను కొంచెం వేసాను కదా, ఇప్పుడు దానికి సరిపోను వేసుకోండి. మనం చూసుకొని కూడా వేసుకోవచ్చు. ఇది వేగిన తర్వాత మళ్ళీ తక్కువ ఉంటే కూడా వేసుకోవచ్చు తర్వాత. ఇట్లా మనం సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే తొందరగా మగ్గిపోతుందండి. అది మనకి ఒకటి మనకు వేసుకుంటే చాలా తొందరగా మగ్గిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. లేదా కూర కూడా మీరు ఎంతసేపు పెట్టండి, సాల్ట్ సరిగా లేకుంటే ముక్క సరిగా ఉడకదు, టైం ఎక్కువ తీసుకుంటుంది, ఇంకా గట్టి గట్టిగానే ఉంటుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు దాంట్లో నుంచి ఇంకొంచెం వాటర్ లాగా వచ్చి బాగా వేగిపోతుంది. డ్రై అవ్వాలన్నమాట. ఇట్లా వదిలేద్దామండి. ఇంకా ఉప్పు అవన్నీ ఉప్పు వేసాను కానీ కారము మిగతా అన్ని తర్వాత వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు అండి, ఇలా కట్ చేసుకున్నాను, వేసేసుకోండి. అది కూడా వేగిపోతాయి. తర్వాత కొత్తిమీర అండి, ఇప్పుడే వేస్తా నేను, తర్వాత వెయ్యను. కొత్తిమీర కూడా దీంతో పాటు ఉడికిపోతుంది. కాకరకాయకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఒకసారి అంతా కలిపేసుకోండి. కలిపేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. ఇందులో వాటర్ అవన్నీ వేయలే కదా మనము, అందుకని కొంచెం అడుగంటుద్ది. కావాలంటే మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ తీసుకుంటూ చూడండి. ఒక్క 2 నిమిషాలు మూత పెడతాను, మళ్ళీ తీస్తా. చూద్దామండి. నేను మధ్య మధ్యలో మూత తీసి కలుపుతున్నాను, ఒకసారి పెడుతున్నాను, ఒకసారి పెట్టట్లేదు. మీరు కూడా అట్లా చూసుకొని పెట్టండి. చూడండి, బాగా వేగింది. ఇప్పుడు దీంట్లో కారాలు ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసాను, ఇప్పుడు కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి అండి. ఇప్పుడు కూరకు సరిపోని కారం వేసుకోండి. మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేస్తున్నాను. తర్వాత కూడా చూసుకొని తక్కువ ఉంటే వేసుకుందామండి. ముందే ఎక్కువ వేసుకుంటే ఘాట్ అయిపోతుంది, కారం అవుతుంది. అందుకనే మళ్ళీ మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మళ్ళీ ఉడికిద్దాము, వేగాలి అంతే. కలిపేసుకున్నాం కదా, ఒక్కసారి మూత పెడదామండి. ఇప్పుడు కారం వేసాం కదా, మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలి.
చూడండి, అది నెమ్మదిగా ఓపికతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. నేను మూత పెడతాను, ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దామండి. నేను జీలకర్ర పొడి వేయడం మర్చిపోయినాను. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నా. ఇది కూడా కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని దాన్ని వేగనిద్దాం. మీరు రుచి కూడా చూసుకోండి, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకుందరు. కానీ కారం ఉప్పు ఏమైనా తక్కువ పడితే చూసి వేసుకోవాలి. నేను చూస్తాను, వేడిగా ఉంది. మూత పెడతానండి, ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. చూడండి, కర్రీ అయిపోయింది, మంచిగా వేగిందండి. ఇలా ఉండాలి, పొడి పొడిగా ఉండదు, కొంచెం ముద్దలాగా ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇలా ఉంటుంది, సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. కర్రీ మొత్తం అయింది, నేను టేస్ట్ కూడా చూసినాను, చాలా బాగున్నది. ఇంకా స్టవ్ కూడా బంద్ చేస్తున్నాను. స్టవ్ బంద్ చేసి ఇది నేను డిష్లోకి మారుస్తాను. నేను డిష్లోకి మార్చుకున్నానండి. సూపర్ టేస్టీ అయిన కాకరకాయ వేపుడైంది. ఇది ముద్దలాగా అంటే పొడి పొడిగానే ఉంటుంది కానీ మరీ ఇట్లా పొడిగా ఉండదు. మనం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందండి, అన్నంలోకే బాగుంటుందండి. ఇది ఒట్టికి కూడా తినవచ్చు. మంచి మన షుగర్ వేసాం కదా, లైట్గా స్వీట్ అనిపిస్తుంది, అసలు తెలిసి తెలియనట్టుగా ఉంటుందండి ఆ స్వీట్ అయితే. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు చేసుకొని చూడండి. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తాం కాబట్టి టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. మనకంత చేదే ఉండదు. మనము ఎట్లాగూ మనం ఉప్పేసి నీళ్ళని పిండేసాం కదా, దాంట్లోనే సగానికి ఎక్కువ ఆ చేదుతనం పోతుంది. ఈ పద్ధతిగా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది, ఇష్టపడి తింటారు కూడా. నేను చెప్తున్నాను కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వంటలో కలుస్తాను. అప్పటిదాకా బాయ్.